ట్వంటీ హౌసెస్ కంప్లీట్ అయ్యింది. మిగతాది ఆర్సీ చేరున్నారు సార్.
ఇళ్లలో చేరిపోయారా? ఇప్పుడు ఆ బేస్మెంట్ పనికిరాని ఎన్ని ఉన్నాయి? వాళ్ళు వేసిన బేస్మెంట్ చూడు ఎట్లున్నాయో.
సేవలు ఎవరో చెప్పు నువ్వు చెప్పాడు.
అనేది బాగుంది చూడండి.
సార్
అదే పిండి పడికి పోతున్నాడా అని అడుగుతలేదు సారు.
ఇల్లు మన మనం మనిద్దరం
అప్పుడు మన ప్రభుత్వంలోనే కట్టింది. కాదు సార్. మీరు అనకూడదు.
చేస్తాము.
Madhusudan Reddy sir.
Agriculture development results ఏమి, దానిపైన పనిచేసేది ఐదు.
రావు తమ పేరు విజయ్, శాగల్ విజయ్. వీళ్ళందరికీ మీ అందరి తరఫున, వాళ్ళు ఎక్కడో వేరే జిల్లాలో వాళ్ళు, అక్కడ ఉద్యోగం చేసుకునే వాళ్ళు, ఈరోజు ఇక్కడ వల్లూరు బ్రహ్మదేవం మధ్య ఇప్పుడు నేను పది కాలనీలు దత్తత ఇచ్చేసా, పది గిరిజన కాలనీలు. ఎందుకంటే వాళ్ళ ఇప్పటికీ వాళ్ళ జీవన పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు చూసాం కదా, అక్కడ అదే గవర్నమెంట్ ఇల్లు ఆరేడు అడుగులు బేస్మెంట్ పైన కట్టుకున్నాడు ఒక అతను ఆ లక్ష ఎనభై వేలతో. గిరిజన ఇల్లు ఎక్కడో లోపల ఉంది బేస్మెంట్, అది పనికొస్తుందో పనికి రాదో తెలియదు. అంటే మన పక్కన బతికి ఈ గడ్డ మీద ఈ ఊర్లో పుట్టి పెరిగిన మిగతా వాళ్ళకి ఆ గిరిజనుల పరిస్థితి తేడా మనకు అర్థమవుతాం. గిరిజన పిల్లకాయలకి తెలుగు అక్షరాలు చదివేవి రావు. ఏబిసిడీలు వచ్చా అంటే వచ్చన్నాడు, చెప్పరా అంటే చెప్పలా, సిగ్గుపడిపోయాడు. అందుకని నేను ఆ గిరిజనుల స్థితిగతుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుండా. అంటే మనమేదో ఒక్కసారి మార్చేస్తామని కాదు, సమాజాన్ని ఎంతవరకు వీలుంటే అంతవరకు ఆ కుటుంబాలని ఆదుకునేదానికి ఈ కంపెనీలు అన్నిటితో మీటింగ్లు పెట్టి పదే పదే వాళ్ళని ప్రాధేయపడ్డాము. వాళ్ళు ముందుకు వచ్చారు. ఇప్పుడు జమిని ఆ బ్రహ్మదేవం కట్ట మీద కాలనీకి పోయాం, మీరు అందరూ వచ్చారు. నేల మీద నుంచి ఎన్ని అడుగులు ఉంది? అది మూడు అడుగులు. దానిలోంచి దూరిపోవాలా, అక్కడే వాళ్ళు కాపురాలు చేయాలా, మళ్ళీ తిరిగి రావాలా. వర్షం వస్తే దారుణమైన పరిస్థితి. దానికి ఆల్రెడీ తొంభై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి జెమినీ కంపెనీ ముందుకు పోయింది. ఆ తర్వాత కూడా చేస్తామన్నది అన్నీ చేయిస్తున్నాం. కార్గిల్లో భవితా రిసోర్స్ సెంటర్ యాభై లక్షలు పెట్టి ముత్తుకూరు హై స్కూల్లో కంప్లీట్ చేస్తే మనమే ప్రారంభించాం. అది కూడా మీ అందరు చూశారు, యాభై లక్షలు పెట్టి. ఈరోజు సిఎల్ కంపెనీ ప్రమోదయం దగ్గర జ జెన్కో క్రాస్ రోడ్ దగ్గర పొలం చూపిస్తే నేను ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాను, టాప్ ప్రయారిటీ ఒక ఎకరా డెబ్బై సెంట్లు ఇటు పడమట ఉంది, రోడ్డుకి ఒక పదిహేడు సెంట్లు తూర్పున ఉంది. ఆ ఎకరా ఎనభై ఏడు సెంట్లలో ఇరవై కోట్లు పెట్టి ఒక హాస్పిటల్, మంచి హాస్పిటల్ కట్టేదానికి సిఎల్ కంపెనీ ముందుకు వచ్చింది. ఇవన్నీ మనం ఏడున్నర కోటి పెట్టి బీపీసీఎల్ ముత్తుకూరు హై స్కూల్ని ఒక మోడల్ హై స్కూల్, కేరళలో ఉండే ఒక స్కూల్ డిజైన్ తెప్పించాడు ఆనంద్ గారు, మొన్న ట్రాన్స్ఫర్ అయిపోయిన కలెక్టర్ గారు, ఆయన కేరళ వాసి. దాన్ని ఇప్పుడు ఏడు కోట్ల యాభై లక్షలు ఆల్మోస్ట్ అప్రూవ్ చేసేసింది. వాళ్ళు నిన్నటి నుంచి నా వెంట పడ్డారు. ఒక ఎన్జిఓ, సిఎస్ఆర్ అప్రూవ్డ్ ఎన్జిఓ ఇవ్వండి, మీకు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసేదానికి రెడీగా ఉన్నామన్నారు. అది కూడా చేస్తున్నాము. దాన్ని కూడా తొందరగా వర్క్ స్టార్ట్ అయ్యేటట్టు చూస్తాం. ఏడున్నర కోటి అది. ఈరోజు ఆల్రెడీ కృష్ణపట్నం, ముత్తుకూరు రెండు గ్రామాలు అదాని కృష్ణపట్నం పోర్టు దత్తత తీసుకున్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఏడు కోట్లు ఏడున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పనులు మొదలు పెట్టారు. మరొక ఏడు ఎనిమిది కోట్లు కూడా ఖర్చు పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. అన్నీ చేయిస్తున్నాము. మ్యాక్సిమం గవర్నమెంట్లో ఇబ్బందులు ఉన్నాయి, అయినా చేస్తున్నాం. ఇప్పుడు ఆ తిరుమలంపాడు మూడు కోట్ల చిల్లర చేశాము. ఇప్పుడు అక్కడ తోటపల్లిగూడూరు దగ్గర ఇంకో మూడు కోట్లు ఆర్అండ్బి రోడ్స్ మ్యాక్సిమం శాంక్షన్ చేస్తున్నాం. అందుకని ఈ కంపెనీల సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మనం వాడుకుంటే రెండు విధాల, ఇటు ప్రభుత్వం నిధులు, ఇటు కంపెనీల నిధులు, సిఎస్ఆర్ నిధులు మన ప్రాంతానికి వాడుకోవాలి. వీళ్ళకి ఆదాయంలో కంపెనీలకి సిఎస్ఆర్ నిధులు ఆదాయం ఎంత వస్తే దాంట్లో టూ పర్సెంట్ ఉంటుంది. అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళంతటా వాళ్ళు ఏదో ఇష్టపడి చేసినవి తప్ప ఎమ్మెల్యేగా ఆయన ప్రయత్నాలు చేయలే, ఆయనకి తీరిక లేదు. అప్పుడు ఆయన సాయంత్రానికి కరోనా హౌస్లో కూర్చొని లెక్క పెట్టుకోవాలా, ఆ పనిలో పడిపోయినాడు బిజీగా మా బ్రో. మనం ఇప్పుడు మ్యాక్సిమం ఎంత నిధులు అవకాశం ఉంటే అంత నిధులు పేదోళ్ళ కోసం, రైతుల కోసం, ఈ గ్రామ ప్రజల కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఏమైనా ఆ రెండు కంపెనీలకి మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వల్లూరు గ్రామంలో రెండు ఇష్యూస్, రెండు కంపెనీలు. ఒకటి కార్గిల్, ఆ ఇరవై ఏడు గిరిజన కుటుంబాలని కార్గిల్ ఇరవై ఏడు గిరిజన కుటుంబాలని దత్తత తీసుకుంది. వాళ్ళు పనులు ప్రారంభించినారు. వాటర్ ప్లాంట్ కానీ, ఆ లెవెలింగ్ కానీ, ప్లస్ వాళ్ళకి ఒక హెల్త్ సబ్ సెంటరు, ఇవన్నీ వాళ్ళు చూస్తున్నారు. అట్లే బుంగే కంపెనీ సెహగల్ ఫౌండేషన్ ద్వారా, ఎన్జిఓ కంపెనీ ద్వారా ఈరోజు వరి పంట సాగుపై వాళ్ళకి ఆ సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చి ఎట్టా ఫర్టిలైజర్స్, కెమికల్ ఫెర్టిలైజర్స్ తగ్గించి ఈ ఈ ఈ సాగు ఎట్ట చేయాలని అనేది మైక్రో న్యూట్రియంట్స్ ద్వారా ఎట్ట చేయాలి, న్యాచురల్ ఫార్మింగ్ ఎట్ట చేయాలనేది వాళ్ళు వల్లూరు గ్రామం, మల్లూరు, కోడెలమిట్ట, ఈపూరు తీసుకున్నారు. అట్లే ఈ వీళ్ళే బ్రహ్మదేవంలో థర్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఒక రూము, ఒక టెన్ ల్యాక్స్ పెట్టేసేసి ఈ కం కంప్యూటర్ రూము అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అందుకని ఇటు బొంగే, ఇటు కార్గిల్, పక్క పక్కన ఉన్న బ్రహ్మదేవము ప్లస్ వల్లూరు ఇవి దత్తత తీసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి నేను తెలియజేస్తుండా. ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ ఇరవై మందికి రెండు వేల ఏడు వందల లెక్కన ఒక్కొక్క కిట్టు యాభై నాలుగు వేలు ఇచ్చారు. అట్లే టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ పదకొండు మందికి ఒక్కొక్కరికి ఈచ్ పద్నాలుగు వేలు లెక్కన లక్ష యాభై నాలుగు వేలు పెట్టారు. అట్లే స్ప్రింక్లర్స్ ఒక ఏడు మందికి ఒక్కొక్క స్ప్రింక్లర్ ఇరవై నాలుగు వేలు లెక్కన లక్ష అరవై ఎనిమిది వేలు, మొత్తం కలిసి మూడు లక్షల డెబ్బై ఆరు వేలు ఈ ఊర్లో ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది. నేనేమంటానంటే మ్యాక్సిమం ఈరోజు ఇక్కడే బ్రహ్మదేవం పంచాయతీలోనే జెన్కో రోడ్లో ఎకరా ఎనభై ఏడు సెంట్లు ఇస్తున్నాము. C L company thermal power project ఇరవై కోట్లు పెట్టి ఒక మంచి హాస్పిటల్ కట్టించేదానికి ముందుకు వచ్చారు. ఆ ఫార్మాలిటీస్, ఆ ల్యాండ్ అలొకేషను ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నాము. వీలైనంత తొందరగా చేస్తాం. ఇటాని Krishnapatnam port, C L thermal power station plus palm oil companies అన్నిటినీ ఉపయోగించి మ్యాక్సిమం సిఎస్ఆర్ ఫండ్స్తో ప్రభుత్వం నుంచి తెచ్చే నిధులు కాకుండా మా శక్తి ఉన్నంత వరకు ప్రయత్నం చేస్తున్నాం. పది మందికి, పేదోళ్ళకి, గిరిజనులకి, రైతులకి అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి మా ఎఫర్ట్స్ ఫుల్గా పెడుతున్నాం. భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాం.